నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సజ్జాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఖాళీ అయ్యింది. సజ్జాపురం సర్పంచ్తో పాటు స్థానిక కీలక నేతలు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు నెల్లూరు రూరల్లో అజాత శత్రువుగా పేరెన్నికగన్న కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ విజయం కోసం పనిచేసిన వారికి సముచిత స్థానం కల్పిస్తూ కొత్తగా పార్టీలో చేరిన వారిని పార్టీ గౌరవంగా చూసుకుంటుందని పేర్కొన్నారు.
గతంలో తెలుగుదేశం పార్టీకి కానీ కూటమి అధికారంలో రావడానికి కానీ ఎంతో కష్టపడిన 5 సంవత్సరాల పాటు నాయకులు, కార్యకర్తల్ని ఇప్పటిదాకా కూడా ఎలా గౌరవంగా చూసుకున్నామో అదే గౌరవం కష్టకాలంలో ఉన్న వారికి తగ్గకుండా చూసుకుంటూ ఈరోజు కొత్తగా చేరిన వారిని కూడా అందరం కలిసిమెలిసి ఉంటూ గ్రామాల్లో, ముఖ్యంగా నెల్లూరు రూరల్ మండలంలో గ్రామాల్లో అభివృద్ధి కుంటిపడకుండా, అభివృద్ధితో పాటు ఎక్కడా తగాదాలు లేకుండా, గొడవలు లేకుండా ఒక శాంతియుతమైన వాతావరణంలో నెల్లూరు రూరల్ మండలం ఉండాలనే కాంక్షతో ఈరోజు అందరిని కూడా చేర్చుకోవడం, నెల్లూరు రూరల్ మండలం అభివృద్ధి ధ్యేయంగా అందరం కలిసికట్టుగా, పాతవారు కానీ ఈరోజు కొత్తవారు కానీ అందరం కూడా కలిసికట్టుగా చేసి రాబో రోజుల్లో స్థానిక ఎన్నికల్లో కానీ మరలా వచ్చే ఎన్నికల్లో కానీ తెలుగుదేశం పార్టీ జెండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాశ్వతంగా ఎగిరే విధంగా అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.